అదేంటో చెప్పనవండి మనిషి చూడడానికి సాధారణంగా ఉన్నా వేసుకునే చెడ్డి విఐపి కాలనీలో పెద్ద టాకరాను చెడ్డితో బయటకొచ్చింది వచ్చింది చెడ్డి గాలికి ఎగిరింద్రా అది సరే గాలికి ఎగిరిన చెడ్డి స్ట్రైట్ నళిని ఇంటికి ఎలా వెళ్ళింది చెడ్డి మాత్రం ఎగిరిందా సూపర్ మార్కెట్ చెడ్డితో నువ్వు ఎగిరా ఆడ మీద బట్టలు ఆరేసిన తీయడానికి వెళ్తే అక్కడ నల్లి ఉంది అప్పుడు గాలి వస్తే నా చెడ్డీ అలాగే వద్దమ్మా నీకు నలినికి ఏంటి ఏంటంటే అదే ఏంటని కొంపలు మునిగిపోతాయి రా దుర్మార్గులారా నల్లి కాలనీకి వచ్చి రెండేళ్ళు అయింది ఒంటరిగానే ఉంది నీకు భార్య పోయి నాలుగు సంవత్సరాల అయింది ఒంటరిగానే ఉన్నావు అందుకని తప్పు లేదే తను అలాంటి టైప్ కాదు మరి ఎలాంటి టైప్ నీ కూతురేమో ఆంటీ ఆంటీ అంటూ తనితోనే ఉంటుంది అలిగితే ఎలా ఏం తీసుకు ఏం తాగుతావో చెప్పు అదే ఇవాళ నాకేమద్దు ఈ నెల కొంచెం బడ్జెట్ టైట్ వీడి ఇండియా ఫైనాన్స్ మినిస్టర్ రా డబ్బు లేదని గౌరవంగా చెప్పుకుంటున్నాడు నీకేంటి మీ ఇంట్లో నువ్వు మీ నాన్న మీ అన్నయ్య ముగ్గురు సంపాదిస్తారు నా ఇంట్లో నేను ఒకటినేగా తాగాను కదా చోలో పూలు పెట్టకు పచ్చళ్ళ బిజినెస్ బానే ఉంది కదా అవునరా పచ్చళ్ళ బిజినెస్ కోటి రూపాయలు టర్న్ చేస్తున్నాను పిల్లలు స్కూల్ ఫీజు కట్టేసరికి సోమంత కర్పూరంలో కరిగిపోతుంటే సోమత కన్నా పెద్ద స్కూల్లో చదివించమని ఎవరు చెప్పారు నీకు సార్ పిల్లలకి ఇవ్వడానికి మా నాన్న సంపాదించిన సొమ్ముందా ఇవ్వగలిగే చదువు ఒకటేగా మంచి స్కూల్ వద్దా మరి ఎందుకు ఏడుస్తావు అరే స్కూల్ అంటే గుర్తొచ్చింద్రా మా పిల్లలు చదివే స్కూల్లో స్విమ్మింగ్ పూల్ కట్టడానికి డొనేషన్ అడుగుతున్నారు ఏ మంచి విషయమేగా ఏంటి మంచి విషయం ఆ స్కూలే స్విమ్మింగ్ పూల్ సైజు లో ఉంటే నా కష్టం ఉంది వినండి నా చెల్లెళ్ళ కొడుకు చేకుడుతున్నానంట సంప్రదాయం ప్రకారం మేనమామ కమ్మలు పెట్టాలి బట్టలు కొనాలి ఎన్ని ఖర్చులు ఉన్నాయి ఇలాంటి ఫంక్షన్స్ వస్తే నల చేతి ఏం చేస్తారని ఆలోచించరా అది వదిలే ఎవడైనా మగ బిడ్డకి చెబులు కుట్టిస్తారా మన చేత ఖర్చు పెట్టించాలనుకుంటే ఆడపిల్లకు కూడా జంజం వేస్తారు సుబ్బు సార్ సార్ పిలుస్తున్నారు ఇవేం ఉపయోగం లేదు పక్కన పడే పిలిచారంట సుబ్బు నేను మరీ అంత చండాలంగా ఉంటానంటావా అర్థం కాలేదు ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు నన్ను చూస్తున్నావు కదా నాలో లోపం ఏంటి నేను మరీ అంత దరిద్రంగా ఉంటానా చే పెళ్లి చూపులకు వెళ్ళాను సుబ్బు ఆ అమ్మాయి నాకు ఉందని రిజెక్ట్ చేసింది అరే బ్రెయిన్లెస్ పీపుల్కే పెళ్ళిళ్ళై పిల్లలు పడుతున్నారు కదా బట్టతలు ఉన్నవాడు పెళ్లిళ్ళు అవ్వ అంత బాధపడకండి సార్ పెరుగు ఏదో ఒక పచ్చి దొరుకుతుంది మీకు అమ్మాయి దొరకదా షూర్ సార్ విష్మి ఆల్ ద బెస్ట్ రా ఆల్ ఆల్ బెస్ట్ బెస్ట్ రామేష్ హలో సార్ నమస్కారం సార్ నమస్కారం నమస్కారం సార్ సార్ చెప్పండి సార్ మీరేందు సార్ మా వాళ్ళే వచ్చి సంతకాలు చేయించుకుంటారు సార్ బాగా సార్ మీరు ఇక్కడ దగ్గర సార్ నో నో ఆ హోటల్ కదా సార్ పార్కి హోటల్ ఓకే సార్ ఓకే సార్ ఉంటాను పోరం బోకం అని ఊళ్ళో ఉన్న పోరంబోక్ స్థలాలన్నీ వీడికే కావాలి చ చచ్చా ఎవడు కడుపు కొట్టాడు ఏంటో నదులు కుంటలు చెరువులు ఏది వదిలిపెట్టాడు కదా అన్నీ కావాలి ఇదిగో నా పట్టదల పట్టతలతో దీన్ని కూడా ప్రాక్టీడు ఎవరు సార్ ఆ రామ్మూర్తిగా అంత పెద్దవి సార్ అంటావంటి శివుడికి భయపడాల్సిన పని శివుడు మళ్ళీ పాము భయపడాలి ఇగో ఇవి తీసుకెళ్ళి పార్క్ హోటల్

బలిసింద నీకు ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా విషయంలో ఎంటర్ కావద్దని ఒకసారి చెప్తే నీకు అర్థం కదా సార్ ఎవరు రిజిస్టర్ ఆఫీస్ నుంచి సంతకాల కోసం పంపించారు ఒక నిమిషం ఉండవు ఒక నిమిషం ఉండవు రోస తీసుకురా త్వరగా రే పోలీస్ స్టేషన్కి వెళ్తానన్నా ఆ ల్యాండ్ నీది కాదని చెప్పించి ఆ పోలీసులతోనే నేను లోపల వేయించాలా ల్యాండ్ కాలేదు నీ ముఖ్యం ఆలోచించుకో ఏంటి సుబ్బు నీ పెళ్ళం పోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటే పోలే నీకు తోడుగా ఉంటుంది కదా వద్దకమ్మా కవని సరిపడుతు పిల్లలు పెట్టుకొని కష్టపడుతున్నావు కదా అందుకే చెప్పాను దేనికి పనికి రావని పేడ తీయడానికి పెట్టాను అది కూడా సరిచైపోతే ఎలా నన్ను చూడు ఇలా బాగా ఎక్కువగా తీసి ఫుల్ గా దీంట్లో వేసి బాగా నొక్కి నింపాల దాకా తింటే సరిపోదు చెయ్యి నమస్తే గని బాయ్ మీకు ఫోన్ చేశాను నువ్వు చేసావా మిస్డ్ కాల్ ఇచ్చావు ఏంటో నేను నీకు ఫోన్ చేస్తే అప్పడిగా మొన్నే కదరా తీసుకున్నావు అప్పుడేం అవసరం ఇల్లు మెయింటైన్ చేస్తున్నావా అయ్యయ్యో ఉన్నదే ఎలా మెయింటైన్ చేయాలి తెలియట్లేదు తీసుకోమవుతా రే బాయ్ కావాలి బాయ్ కొంచెం తక్కువ ఉందే వడ్డీని భావిస్తాడా వచ్చే నెల ఇవ్వాల్సిన వడ్డీ ఇప్పుడే పట్టుకున్నా అది కాదు బాయ్ చెల్లెలింట్లో విశేషం ఖర్చు ఎక్కువ సరిపోదు నేను ఒక రెండు రోజులు వడ్డీ తెచ్చి ఇచ్చేస్తాను ఇది ఒక రెండు రోజులు ఏంటి ఇచ్చేస్తాను బాయ్ ఇలా ఇచ్చేస్తాను వస్తున్నాను ఎప్పుడు చూసినా క్రికెట్ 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 ఎరా చూసిన మ్యాచ్ చూస్తుంటావు కదా ఎప్పుడు బోర్ కొట్టదా మరి మీరేంటి విన్నపాట్లు విండి ఉంటారు కదా ఇది అలాగే మా తక్కువ లేదు చదువు మాత్రం గాలిపోదలే రావేది ఇక్కడ బయట ఆడుకుంటుంది చాలు రెడీ అవు వెళ్ళి బట్టలు కొనాలి कावेरी वस्तुना नाना रामा बैठ के

ఈ ఉసిరికాయ కలర్ లో ఒకసారి చూపించండి ఉసిరికాయ కలరా అలాంటి కలర్ లేదు సార్ ఉసిరికాయ కలరు మామిడికాయ కలరు చింతకాయ కలరు కాకరకాయ కలరు అసలు చీర కట్టుకోవడానిక తినడానికా నానా ఈ డ్రెస్ బాగుంది కదా సూపర్ నా కూతురు ఏ డ్రెస్ అయినా బాగుంటుందండి ఇది బాగుంది కొంచెం కలర్ గాడిగా ఉందమ్మా సెలెక్ట్ చేస్తావా రేట్ ఎక్కువగా చాయ్ అలా ఏం లేదమ్మా నీకు నచ్చింది కదా ఏంటి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ ఉంటుంది అంటే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు చేయండి పక్క చేయండి